తెలుగుదేశంలో ఉభయ గోదావరి జిల్లాలో తెలుగుదేశానికి కూడా చాలా ఆయుపట్టుగానే ఉన్నాయి. మొదటి పవన్ కళ్యాణ్ janasena అంటే ఇటీవల కాలంలో వచ్చిన పార్టీ. అది ఇప్పుడు తెలుగుదేశం వర్గాలు తమకి ప్రాతినిధ్యం లభించట్లేదు, నామినేటెడ్ పదవుల్లో కానీ ఇతరత్ర పదవుల్లో కానీ తగినంత ప్రాముఖ్యం లభించట్లేదు అని అసంతృప్తి ఉన్నాయనే వాదన ఉంది. దీన్ని ఎలా చూస్తారు?
అంటే తెలుగుదేశం పార్టీలో అన్ని వర్గాలు కాదండి, ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో ఎలాంటి పరిణామాలు, చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినా కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్న కాపు నాయకులు కావచ్చు, పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినా తెలుగుదేశంలోనే ఉన్న కాపు నాయకులు కావచ్చు, ఎంతో కాలంగా ఎన్నో దశాబ్దాలుగా వీళ్ళు తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుని వెన్నుదన్నుగా నిలిచారు ఎన్నో కష్టకాలంలో పార్టీకి. అంటే ఒక కాపు ఓటింగ్ పోలరైజ్ అవుతున్న నేపథ్యంలో కూడా మేము పార్టీ వెంట నడుస్తామని చెప్పిన చాలామంది నాయకులు ఇప్పుడు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. దీనికి కారణం ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలకి ఏదైనా పదవులు కేటాయించాల్సి వస్తే మెయిన్ కాపు వర్గానికి సంబంధించి janasena కోటాలో వాటిని భర్తీ చేస్తున్నారు. ఈ భర్తీ చేయడం అన్నది కాపు సామాజిక వర్గంలో, తెలుగుదేశం పార్టీలో ఉన్న కాపు సామాజిక వర్గంలో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుంది ఇటీవల కాలంలో. ఇది దగ్గర నుంచి గమనిస్తే, ఎందుకంటే వీళ్ళంతా కూడా ఏమిటి మేము ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీలో ఉంటే నిన్నగాక మొన్న జనసేనలోకి వచ్చి జాయిన్ అయిన కాపు లీడర్కి ఒక మంచి ప్రామినెంట్ పోస్ట్ ఇచ్చారు అనే ఫీలింగ్ వాళ్ళలో బయలుదేరింది. ఇది అధినాయకులకు తీసుకెళ్ళినా వాళ్ళు మిగతా సామాజిక వర్గాల నాయకులకి పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చోటు దక్కుతుంది, కానీ కాపు సామాజిక వర్గంలో మాత్రం వెనకబడే ఉన్నారని క్లియర్గా చెప్పచ్చు. ఈ నేపథ్యంలో మరి అంటే మేము ఈ పార్టీలో కొనసాగాలా లేదా జనసేనలోకి వెళ్ళి పదవి తెచ్చుకోవాలనే పరిస్థితి కూడా janasena
అంటే పార్టీ మార్చుకున్న పదవి తెలుగుదేశంలో తమకి సామాజిక వర్గ పరంగా అలా
తెలుగుదేశం పార్టీలో ఉన్న కాపు నాయకుల్లో ఒక రకమైన చర్చ మొదలైంది. అంటే ఇంకా అలాంటి పరిస్థితి వచ్చింది. ఈ ఇటీవల కాలం మొన్న టిక్కెట్ల పంపిణీలో కూడా మీరు గమనిస్తే కనుక రాజమండ్రి రూరల్లో అకామిడేట్ అవ్వాల్సిన కందుల దుర్గేష్ గారికి అక్కడ అకామిడేషన్ లేదని తీసుకెళ్ళి ఆయన సంబంధం లేని నిడదవోలు నియోజకవర్గంలో ఇచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ వల్ల ఎక్కడ ఎవరిని పెట్టినా గెలిచే పరిస్థితి మొన్న ఉంది కాబట్టి అది ఓటింగ్ తర్వాత కానీ ఎవరికి బయటపడలేదు. దుర్గేష్ గారు గెలిచారు, మంత్రి పదవి వచ్చింది. తెలుగుదేశం పార్టీలో జీవితంలో ఒక్కసారైనా మంత్రి పదవి తీసుకోవాలని కోరుకున్న జ్యోతుల నెహ్రూ ఉన్నారు జగ్గంపేట నుంచి, ఆయనకి అవకాశం దక్కలేదు.
కాపు సామాజిక వర్గమే
దుర్గేష్ గారు కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు, తర్వాత ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి మారారు, మళ్ళీ జనసేనలోకి వచ్చి ఇట్లాగా పార్టీ మారినప్పటికీ కూడా వైసీపీకి మారి
కంపారిటివ్లీ అంటే జ్యోతుల నెహ్రూతో కంపేర్ చేస్తే
వైసీపీ నుంచి మళ్ళీ దీంట్లోకి వచ్చారు, జనసేనలోకి.
4-5 సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళకి కూడా అవకాశం లేదు. First time MLA ఈయన
so first time ఆయన సమర్థుడే.
సమర్థ ఎమ్మెల్సీ చేసాడు, సమర్థుడు విషయం వేరు.
కందుల కందుల దుర్గేష్ మంచి వక్త, అదేవిధంగా సీనియర్ పోతుల వీరభద్రరావు గారు మనవడిగా గుర్తింపు ఉంది, నిజాయితీ పరులు కుటుంబాలది, ఇదంతా ఓకే.
సీనియారిటీ
కాకపోతే జ్యోతుల నెహ్రూ అన్న అతను చాలా ఉన్నారు.
పార్టీ పెట్టినప్పటి నుంచి 4-5 సార్లు ఎమ్మెల్యే ఆయన.
మధ్యలో ఆయన వైసీపీకి ఒకసారి వెళ్ళినప్పటికీ అది కూడా యనమల రామకృష్ణ గారితో ఎవరితో ఉండి పొసగక ఆ మధ్యన దీని మీద వివాదం కూడా రేగింది.
మీ అంచనా ప్రకారం తెలుగుదేశంలో ఉన్న కాపు సామాజిక వర్గానికి న్యాయం జరగట్లేదు.
జరగటం లేదు. ఆ విధంగా
అదే సమయంలో janasena లో కొత్తగా చేరినా సరే కాపు సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది.
కాపు సామాజిక వర్గం వరకు గతంలో యనమల రామకృష్ణుడి మీద కూడా ఇటు రెడ్డి సుబ్రహ్మణ్యం కావచ్చు, జ్యోతుల నెహ్రూ వాళ్ళు కొంతమంది బహిరంగంగా అంతర్గతంగా కూడా విమర్శలు చేశారు. ఎంతకాలం యనమల రామకృష్ణుడు బీసీ కార్డు చూపించి మీరు బీసీలు అందరికీ పదవులు వచ్చేసాయనే పరిస్థితి తీసుకొస్తున్నారు, ప్రధానంగా శెట్టిబలిజ సామాజిక వర్గం ఉభయ గోదావరి జిల్లాలో ఉందనే వాదన కూడా వచ్చింది. అటు అంటే బీసీల్లో కూడా ఆ టైప్ ఉంది. యనమల రామకృష్ణుడు గారు మన పక్కన పెట్టారు, కొత్త వాళ్ళు ఎమర్జ్ అవుతున్నారు. కాపుల్లో కూడా ఈ విధమైన చర్చ నడుస్తుంది. ఉభయ గోదావరి జిల్లాలో కాపు, శెట్టిబలిజ సామాజిక వర్గాలు ప్రధానమైనవి. మీరు అన్నట్టు ఖచ్చితంగా అవి రెండు కూడా ఎలక్షన్ ఫ్యాక్టర్ని డిసైడ్ చేస్తాయి.